యు కొత్తపల్లి మండలం అమీనాబాద్ గ్రామంలో వెలుగు కార్యాలయంలో పదహారు నెలలుగా వివోఏగా సేవలు అందించిన తనను కాదని వేరొకరిని ఎలా నియమిస్తారని ఉప్పాడ టూకు చెందిన వివోఏ తిరంశెట్టి చిన్ని ఆవేదన వ్యక్తం చేసింది. ఎర్రంశెట్టి చిన్ని మంగళవారం వివరాల్లోకి వెళ్తే అప్పటి ఏపీఎం షకీనా ప్రియదర్శిని తనకు వివోఏగా బాధ్యతలు అప్పగించారని, అప్పటి నుంచి నేటి వరకు నిర్విరామంగా సేవలు అందించారని, అయితే ఈ రోజు ఆన్లైన్లో తన పేరు తొలగించడంపై అనుమానాలకు తావి తీస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఇద్దరు చంటి బిడ్డలతో ఉన్నానని, తన పోషణ ఏ విధంగా చేసుకోవాలో సంబంధిత అధికారులు తెలియజేయాలన్నారు. నన్ను వివోఏగా ఏ కారణం చేత తొలగించారా అన్నారు.
సర్వే కానీ, ఎస్హెచ్జి ప్రొఫైల్ కానీ, లోకస్ డేటా కానీ మొత్తం అంతా నేనే చేశాను. అన్ని చేసినా సరే అప్పటి నుండి ఇప్పటి వరకు నాకు జీతం అందజేయలేదు. ఆన్లైన్లో చెక్ చేస్తేనేమో ఐదు వేలు జీతం పడిందనేమో అని అధికారులు చెప్పారు, కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు నాకు అందజేయలేదు. తర్వాత శ్రీధర్ సార్ ఉన్నారు, ఆయన అడిగినా సరే ఆయన ఏమాత్రం రెస్పాన్స్ అవ్వలేదు. తర్వాత తౌడు గారిని అడిగాము, ఆయన ఏమాత్రం రెస్పాన్స్ అవ్వలేదు. అది కాకుండా నాకు తెలియకుండానే నన్ను తొలగించడం జరిగింది. ఇప్పటి వరకు ఆన్లైన్లో నా పేరు మళ్ళీ తొలగించి నిన్నటి దినాన ఆమె పేరు యాడ్ చేశారంట. అసలు ఎందుకు నన్ను తీశారనే కారణం కూడా లేకుండా తీశారు. నేను అన్ని డేటాస్ చేసినా, అన్ని వర్క్స్ చేసినా అసలు నాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే నన్ను తొలగించి మళ్ళీ ఆమె పేరు ఆన్లైన్లో పెట్టడం జరిగింది. దీనివల్ల నేను మీడియాని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ప్రతి డేటా నేనే చేశాను. దీని గురించే పీడీ మేడం గారితో ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది, లెటర్ ఇవ్వడం జరిగింది. ఆమె కూడా రెస్పాన్స్ అయ్యారు, మేడం మేడం కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. కానీ ఇక్కడ సార్స్ మాత్రం ఏమాత్రం రెస్పాన్స్ అవ్వట్లేదు, దాన్ని సివియర్గా తీసుకోవట్లేదు. మళ్ళీ ఆమెను పెట్టడం వల్ల నా వృత్తి పోతుంది. నాకు ఇద్దరు ట్విన్స్, నేను పోషింపబడాలి కదా నా కుటుంబం కూడా. అందు గురించి నేను మీడియాని కోరుకుంటున్నాను. అధికారులను కూడా మీరే మాకు న్యాయం తీర్చాలి.
అదే నిన్ను ఎందుకు తీసారమ్మా? ఏ ఏపీఎం గారు వచ్చారు, ఎవరు తీసారు?
స్టార్టింగ్ అయితే షకీనా మేడం గారు నన్ను పెట్టడం జరిగింది. ఆమె ట్రాన్స్ఫర్ అయిపోయారు. తర్వాత శ్రీధర్ సార్, ఆయన అడిగినా ఆయన ఏమాత్రం రెస్పాన్స్ అవ్వలేదు. ఆయన వెళ్ళిపోయి ఇప్పుడు తౌడు గారు వచ్చారు.
నిన్ను ఎప్పుడు తీసారమ్మా? నిన్ను ఎప్పుడు తీసారు?
అది నాకు కూడా తెలియదు. నేను నిన్నటి వరకు నా పేరు ఆన్లైన్లో ఉంది, నిన్నే తీసి వేరే ఒకరిని పెట్టారనేసి ఇప్పుడే తెలిసింది నాకు కూడా.
మరి ఇప్పుడున్న ఏపీఎం గారు నీకు ఏమైనా సమాచారం ఇచ్చారా?
ఏమాత్రం ఏది లెటర్ కూడా ఏ ఇన్ఫర్మేషన్ కూడా నాకు ఇవ్వలేదు.
మరి మీరు సార్ని కలిసారమ్మా? ఏమైనా మాట్లాడారా ఆయనతోటి?
ఇంతకు ముందు ఆయనతో మాట్లాడడం జరిగింది జీతం గురించి, వర్క్ గురించి, కానీ ఆయన మాత్రం ఇప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వకుండా నన్ను తీశారు.
అది ఎందుకు తీసారమ్మా? నీకు ఇన్ఫామ్ చేయలేదు ఇంకా సారు.
చేయలేదు,
మీరు వెళ్ళి అడిగే అడిగితే ఏం చెప్పారు?
ఏమాత్రం ఏ రెస్పాన్స్ అవ్వలేదు. మీటింగ్ పెట్టాలి, మీటింగ్ పెట్టాక చెప్తాము, నిన్నే పెడతాం అన్నట్టుగా మాట్లాడారు, కానీ ఏది కూడా చెప్పలేదు. ఇప్పటివరకు ఆన్లైన్లో ఉంది మాత్రం నా పేరే లేదు.
ఇప్పుడు ఆన్లైన్లో లేదమ్మా. మరి మీకు ఎలా తెలిసిందమ్మా ఆన్లైన్లో ఉందో లేదని?
ఇవాళ మీటింగ్ జరిగితే అక్కడ తెలిసిందని అన్నారు.
అన్నారు అంతేగా నీకు తెలీదమ్మా?
నాకు తెలిసిందనే కదా మిమ్మల్ని కోరుతున్నాను ఇప్పుడు మీడియాని.
అంటే కన్ఫామ్గా తీసారు లేదో నీకు తెలియాలి కదా, తీసేశారా ఎందుకు?
తీసేశారు, తీసేశారని మీడియాని అడుగుతున్నాను, మీడియాని కోరుతున్నాను.